హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో చూసే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తేనైతే మేమైతే ఇల్లు మారామండి. సో ఇల్లు ఎందుకు మారాము, అసలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇంకా వీడియో కంటిన్యూషన్లో నేనైతే రీజన్ అయితే చెప్తానండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసి ఇంక ఇల్లు మారే రోజు అనమాట. ముందు రోజే మా అమ్మ, మా అక్క, బావ అయితే వచ్చారనమాట. ఇంక ఇది అయితే సండే రోజు అండి. ఆ రోజు బాగుండింది, బాగుందని చెప్పేసి అయితే ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టి తెల్లవారైతే మేము గృహప్రవేశం అయితే చేసామండి. రెంటల్ హౌసే కాబట్టి మారచ్చు అని చెప్పారు ప్రెగ్నెన్సీ టైంలో. ఇంకా నేను ఏ పని కూడా ముట్టుకోలేదండి. మా అక్క, మా బావ, మా అమ్మ, మా వారు వీళ్ళే అన్ని పనులు చేసుకున్నారు. ప్యాకింగ్ అదంతా కూడా వాళ్ళే చేసేసుకున్నారు. నార్మల్గా రెస్ట్ తీసుకొని ఉన్నానన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అయితే మధ్యాహ్నం అయిందండి, ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా సామాన్లు ప్యాక్ చేసుకొని కిచెన్ సామాన్లు, బట్టలు ఇవైతే ఫస్ట్ ట్రిప్లో వచ్చిందండి. మా బావకి ఆటో ఉంది, ఇంకా వాళ్ళ ఆటోలోనే తీసుకొని వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంకా గడప కడిగి గడపకైతే పూజ చేస్తుంది మా అక్క. ఇంకా మేమైతే ప్యాకర్స్ని, మూవర్స్ని ఎవరిని కూడా పెట్టుకోలేదండి. మేమే మా ఇంట్లో వాళ్ళే సర్దేశారు. ఇంకా పైనకి కూడా తీసుకొచ్చారనమాట. మేము తీసుకున్నది సింగిల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇంకా గడప పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో దేవుళ్ళని కూడా అలంకరించి పాలైతే పొంగిచ్చి దీపాలు వెలిగించి దేవుడి దగ్గర అయితే పొంగించిన పాలైతే నైవేద్యం లాగైతే పెట్టేశానండి. ఇంకా ఈ ఫొటోస్ని అలంకరించుకోవడం ఇదొక్కటి నేను చేశాను, దీపాలు వెలిగించడం అది. పాలైతే పొంగిచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. అప్పటికి ఇంకా నేను భోజనం లాంటిది ఏమీ చేయలేదండి, నార్మల్గా టిఫిన్ అది చేశాము. ఇంకా ఆ రోజు వెళ్ళిన రోజు అయితే కొన్ని సామాన్లు వచ్చినాయండి. ఇది తెల్లవారనమాట. ఇంకా కొన్ని సామాన్లు అయితే పాత ఇంట్లో అయితే ఉన్నవి, వాటిని తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట సాయంత్రం టైంలో. ఇంకా అట్లనే మనం హౌస్ కూడా క్లీన్ చేసి ఇవ్వాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ సోఫాలు, డ్రెస్సింగ్ టేబుల్, ఒక టేబుల్, మిషన్ అయితే మిగిలిపోయినవి. అండ్ బెడ్, ఈ పరుపు కూడా మిగిలిపోయింది. వీటిని అయితే కిందికి తీసుకెళ్తున్నారు, ఆటోలో దాన్ని అయితే ఎక్కిస్తున్నారండి వీటన్నింటిని.
ఇంకా మా వాళ్ళే అన్నీ వాళ్ళ వాళ్ళే అన్నీ సెట్ చేసేసుకున్నారండి. ఇంకా ఎప్పుడైనా కూడా మేము సామాన్లు అన్నీ మోయడానికి వేరే వాళ్ళనైతే మాట్లాడే వాళ్ళం. ఇంకా ఈసారి అయితే ఇంకా మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు అన్నారు, వేరే వాళ్ళు ఎందుకులే మనమే మోస్తాము నెమ్మది నెమ్మదిగా, ఒక టూ డేస్ అట్లా టైం తీసుకొని మోస్తే బెటర్ కదా, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా అందుకోసమని మాకైతే సామాన్లు షిఫ్ట్ చేయడానికి టూ డేస్ అట్లా పట్టిందండి. ఫస్ట్ డే రోజు రెండు ట్రిప్పులు అయినాయి, సెకండ్ డే రోజు కూడా రెండు ట్రిప్పులు అయినాయి. ఆటో చిన్నది కాబట్టి పెద్ద డీసీఎం వ్యాన్ అయితే ఫుల్ సామాన్ అంతా వచ్చేది ఒకటే రోజులో. ఇంకా మాకు two days pack packing moving అంతా అయిపోయింది. టూ డేస్ తర్వాత ఇంకా ఇంట్లో ఇల్లంతా కూడా మా అక్క, మా మమ్మీ అన్నీ సర్ది పెట్టేశారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను నాకు కన్వీనియంట్గా ఉండే విధంగా అయితే సర్దుకుంటున్నాను. సో ఈ షిఫ్టింగ్ ఇదంతా కూడా ప్రాసెస్ అంతా ఒక త్రీ డేస్ అట్లా పట్టింది, సర్దడం, షిఫ్ట్ చేయడం అదంతా కూడా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేనైతే ఈ విధంగా నాకు కన్వీనియంట్గా ఉండే విధంగా అయితే నేను సర్దుకుంటున్నాను. సో నేను ఓల్డ్ హౌస్ని ఎందుకు ఖాళీ చేశానంటే కనుక నా ప్రీవియస్ వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే కంపల్సరీగా తెలిసే ఉంటుందండి. నేను చాలాసార్లు చెప్పాను. సో ఆ ఇంట్లో చెదలు ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగా ఉండేనండి. సో మేము ఆ రూమ్కి వెళ్ళినప్పటి నుండి స్టార్టింగ్ నుండి చెదలైతే విపరీతంగా ఉండేది. మేము వెళ్ళిన వన్ డేలోనే, డే వన్లోనే నేను చూసి చెప్పేసిన ఇంటి వాళ్ళకి. వాళ్ళైతే ఒక్కసారి కూడా పైనకి వచ్చి చూడలేదు. ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అయిపోయింది ఇప్పటికీ. సో ఇంకా మధ్య మధ్యలో వాళ్ళు పైనకు వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉన్నాను, చూడడం వాళ్ళు అట్లనే నెగ్లెక్ట్ చేయడం చేశారండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా అమ్మ ఆ మధ్య వచ్చింది కదా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, ఈ పాడైపోయిన ఈ సామాన్లన్నింటినీ కూడా ఇంకా అమ్మ పాడైపోయిన అన్నింటినీ కూడా చెత్తలో వేసేసింది. కొన్ని బట్టలు, మా బాబు బర్త్డే అప్పుడు వచ్చిన గిఫ్ట్స్, ఈ ఉయ్యాలైతే చాలా కొత్తదండి. మాకు ఉయ్యాల లేదు అని చెప్పేసి అంటే మేము ఉయ్యాల వేయలేదు. బాబు బర్త్డేకి అయితే వచ్చింది ఆ గిఫ్ట్. సో అది కూడా మొత్తం పాడైపోయింది, తుక్కు తుక్కు అయిపోయిందండి చెదలు పట్టేసి. ఇంకా బెడ్రూమ్లో చెదలు వస్తుందని చెప్పేసి నేను సెల్ఫ్లలో ఉన్న బట్టలన్నీ కూడా తీసి హాల్లో పెట్టేశాను. సో హాల్లో కూడా బట్టల కింద చెదలైతే వచ్చింది. అండ్ ఇంకా బెడ్స్ కూడా నేను బెడ్రూమ్లో ఉన్న బెడ్స్ అన్నీ కూడా హాల్లో వేసేసుకున్నాము. అసలు ఇంకా సింగిల్ బెడ్రూమే కానీ మేము సింగిల్ రూమే యూజ్ చేసుకున్నామండి. ఇంకా ఇల్లంతా చిందర చిందర వందర వందరగా ఉండింది. ఇంకా అక్కడికైనా మేము చాలా ఓపికగా ఉండాలి, ఈ టైంలో మనం ఇల్లు షిఫ్ట్ చేయకూడదు, ఈ టైంలో నేను ఎక్కువ స్ట్రెస్ అవ్వకూడదు, స్ట్రెయిన్ అవ్వకూడదు అని చెప్పేసి ఉన్నాను. కానీ ఇంకా అస్సలు వాళ్ళు ఎంత చెప్పినా కూడా అసలు పట్టించుకోలేదండి. ఇంకా నాకైతే విసుగొచ్చింది. ఇంత చెదలు వచ్చినా కూడా నేను ఇంకా ఉందామన్నట్లుగానే అనుకున్నాను. ఎందుకంటే ఈ టైంలో నాకు అసలు అవ్వదు, నేను చేయలేను అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా ఈ చెత్త ఇదంతా పాడైపోయింది. దీన్ని అంతా కూడా అమ్మ చెత్త బండి వస్తే చెత్త అంతా పడేసింది. చూడండి ఇక్కడ ఈ పురుగులు ఇవన్నీ చూడండి. బెడ్రూమ్ మధ్యలో డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్ కూడా పాడైపోయింది. దాని నిండా చెదలు పట్టేసింది. నన్ను అడిగితే ఏంటంటే ఇంకా హాల్లో కూడా చెదలైతే ఫుల్గా వచ్చేసిందండి. మేము ఆ బట్టలన్నీ కూడా సెల్ఫ్లలో పెట్టేసాం కదా, ఆ చెదలంతా కూడా సెల్ఫ్లలోకి వచ్చేసింది. ఇంకా బాత్రూంలో చెదలు, బెడ్రూమ్లో చెదలు, హాల్లో చెదలు, ఇంకా అవి వాళ్ళకి ఎంత చెప్పినా కూడా నెగ్లెక్ట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా నేను ఖాళీ చేసి ఒక వన్ వీక్ ముందే తను ఆ ఇంటి ఆమె పైనకు వచ్చింది, చూపించాను. సో రేపు రేపు అని చెప్పుకుంటూ వాళ్ళైతే నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా ఫుల్గా వాటర్ ప్రాబ్లం. ఇంకా నాకైతే చాలా డిస్టర్బెన్సింగ్గా అనిపించిందండి. నేను కొంచెం హ్యాపీగా ఉండాలి, నా మనసు అయితే కొంచెం బాగుండాలి. ఈ చెదలు ఊరికే క్లీన్ చేయడం, చెదలు కడగడం, తుడవడం నాకైతే ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది, స్ట్రెస్ ఫీలింగ్ ఎక్కువ అవుతుంది. రెంట్ ఏమో ఫుల్గా కడుతున్నాను, వాళ్ళైతే మనకి కన్వీనియంట్గా ఉండే విధంగా అయితే ఇల్లు ఉంచట్లేదు అని చెప్పేసి అయితే ఇంకా మా వారైతే ఇంకా సరే ఇంటి వాళ్ళకి చెప్పేద్దాం, ఖాళీ చేద్దాం అని చెప్పేసి అనేసి అయితే ఇంకా తను చెప్పేశారనమాట. మేము ఫిఫ్టీన్ డేస్ మేము రెంట్ ఇవ్వడానికి ఫిఫ్టీన్ డేస్ ముందు చెప్పేసామండి. అంటే ఇదంతా కూడా నేను ఇప్పుడు షిఫ్ట్ చెప్పిన తర్వాత వన్ వీక్లోనే నేను ఇల్లు అయితే మార్చేసాను. సో వన్ మంత్ ముందు చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కొంచెం గొడవ అయితే చేశారండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే ఈ వన్ వీక్లో అయితే ఎండలో ఫుల్గా తిరిగి రూమ్స్ వెతుక్కొని ఇంకా ఇల్లు అయితే షిఫ్ట్ చేసామండి. ఇప్పుడైతే ఇంకా కిందే చూసుకున్నాము. ఇంకా కింద అయితే రెంట్లు అవి చాలా ఎక్కువగా అవుతున్నాయి, మనకు కన్వీనియంట్గా ఉండాలి కొంచెం రెంట్ కూడా అని చెప్పేసి అయితే ఫస్ట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే తీసుకున్నామండి. ఇంకా ప్రెగ్నెన్సీలో ఇల్లు షిఫ్ట్ చేయొచ్చా, ఇల్లు మారొచ్చా అంటే మారొద్దు అనేసి అయితే కొంతమంది అన్నారు, మారొచ్చు అనేసి అయితే కొంతమంది అన్నారండి. రెంటెడ్ హౌస్ అయితే మారొచ్చు అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకా నేను ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా చేసుకుంటే బెటరు అని చెప్పేసి అయితే ఇంకా అమ్మని అక్క వాళ్ళని అయితే పిలిపించేసి నేనైతే ఇల్లు అయితే మార్చేసాను. ఇప్పటికైతే ఇంకా ఇంట్లో అన్నీ కూడా సర్దుకున్నానండి. ఇక్కడ నుండి మన vlogs అనేవి ఈ ఇంట్లోనే వస్తాయి. ఇంకా నాకు తగినట్టుగా అయితే సర్దుకోలేదు. ఒక రెండు మూడు రోజులు, ఒక వన్ వీక్ మనం పోతూ పోతూ ఉంటే ఇంట్లో కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకుంటే బాగుంటుంది. కిచెన్లో ఉన్న సెల్ఫ్స్ తోటే అడ్జస్ట్ అయ్యి ఈ విధంగా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఇంకా నేను ఉండే కొద్దీ నాకైతే కొత్త కొత్తగా ఆలోచనలు అవి వస్తూ ఉంటాయి కదా, నేనైతే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే బోల స్టాండు, మేకులు ఇవన్నీ కూడా ఇంకేమీ కొట్టించలేదు. టీవీ యూనిట్లో టీవీ అయితే ఇంకా బిగించలేదండి. ఇంకా ఉండే కొద్దీ కొన్ని కొన్ని పనులైతే నెమ్మదిగా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇంకా నేను కొన్ని కొన్ని పనులైతే చేస్తున్నాను. కారపొడి అయితే వేరే డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే సర్దుతున్నాను అనమాట సామాన్లు. సో దానికోసమని కొంచెం ఓల్డ్ అయిపోయిన డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేద్దాము అని చెప్పేసి అయితే సింక్లో వేసి నేనైతే మిగతా డబ్బాల్లో ఫిలప్ చేసుకుంటున్నాను. నేనైతే ఇల్లు మారడానికి అంత సామాన్లు అవి సర్దడానికి నేను ఎక్కువ స్ట్రెయిన్ అవ్వలేదండి. కానీ ఇల్లు చూడ్డానికి అంటే మనం రెంటెడ్ హౌస్ చూడ్డానికి సర్చింగ్కి ఫోర్ డేస్ మాకు పట్టింది. డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు తిరగడం అయితే మేము చేసాము. మాకు కన్వీనియంట్గా ఉండే విధంగా అయితే దొరకలేదు. దొరికినా కూడా కొంచెం రెంట్ అది ఎక్కువ, మనకి నచ్చిన ప్లేస్లో దొరకకపోవడం అట్లయితే ఉండింది. ఇంకా ఫోర్ డేస్ తిరిగామండి. నాకైతే కొంచెం ఎండ దెబ్బ కొట్టినట్టుగా అనిపించింది.
ఇంకా ఎంతైనా రెంటెడ్ హౌస్లో ఉండడం అంటే చాలా కష్టం అండి. వాళ్ళకి కోపం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి, మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా మనమే వెళ్ళిపోవాలి. సో సొంత ఇల్లు లేకపోవడం అయితే నాకైతే నరకంతో సమానం అనిపించింది ఈసారి షిఫ్ట్ చేయడం. సో దొరకక నాకు చాలా ఇబ్బంది అయిందండి. ఎన్ని ఇల్లులు వెతికినా కూడా దొరకక చాలా ఇబ్బంది పడ్డాను. సో నేను షిఫ్ట్ చేసేటప్పుడు నేను ఏ పని చేయకున్నా కూడా వాళ్ళు చేసేది చూస్తుంటేనైతే నాకు చాలా బాధ వేసింది. చాలా కష్టపడిర్రు అనమాట. ఇంకా మోయడం, తీసుకురావడం, పైనకి ఎక్కించడం ఇదంతా కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. సో ఇంకా ఇప్పటి నుండి అయితే ఈ ఇంట్లో నుండి అయితే వ్లాగ్స్ అనేవి వస్తాయండి, daily vlogs. ఇదండి ఈరోజుటి vlog. vlog నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.